Medchal మల్కాజిగిరి జిల్లా కుషాయిగూడ సబ్ డివిజన్లో రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Additional Director of General Rachakonda CP Sudheer Babu హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించి వృద్ధులను కలిసి వారి ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపి సుధీర్ బాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా వృద్ధులకు ఎలాంటి సమస్యలు ఉన్నా వారు పోలీసులతో పంచుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. అలాగే వారికి భరోసా కల్పిస్తూ సైబర్ నేరాలు, రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
Senior citizen care and concern desk లో మేము చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఎవ్రీ మంత్ ఒక మెడికల్ క్యాంప్ మినిమం కండక్ట్ చేయాలనుకున్నాం. దాంట్లో భాగంగా ఈ third medical camp senior citizens కి 70 సంవత్సరాలు దాదాపుగా వయసున్న వాళ్ళకి వాళ్ళ హెల్త్ కండిషన్స్ బట్టి ఏ డాక్టర్స్ అయితే బాగుంటారని తీసుకొని చేస్తున్నాము. వీటి వల్ల ఏంటంటే వాళ్ళకు బెటర్ హెల్త్ కేర్ తీసుకుంటే పాటు వాళ్ళకి ఏమైనా సమస్య ఉన్నా కానీ మాకు చెప్పడానికి, మాతో ఇంటరాక్ట్ అవ్వడానికి మా ఫోన్ నెంబర్స్ షేర్ చేస్తున్నాం. మా వాళ్ళకు ఒక కేస్ షీట్ తయారు చేస్తున్నాం, ఒక బుక్లెట్ లాగా ఉంటుంది. వాళ్ళ అన్ని హెల్త్ ప్రొఫైల్ అని రాస్తున్నాం. దాంట్లో బట్టి వాళ్ళు వేరే డాక్టర్ ఎప్పుడు వెళ్ళినా కానీ ఇది వాళ్ళకు ఒక రెఫరెన్స్ గా ఉంటుంది. ఇవన్నీ need is there senior citizen care and concern desk ద్వారా మేము సేవలు అందిస్తాం.